సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. నమ్మిన వారికి నమ్మినంత, ఎవరు ఎంత నమ్ముతారో వాళ్ళకి అంత ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి నమ్మకే ప్రాధాన్యం. దేనికైనా భగవద్గీతమే కాదు, అది భార్యాభర్తల బంధం కావచ్చు నమ్మకమే, స్నేహితులు నమ్మకమే, సమాజము నమ్మకమే. ఎంత నమ్మితే అంత పొందగలుగుతాం. ఒకడు బాగా కుష్టి వ్యాధి, ఎన్ని వైద్యాలు ఉపకరించలే వాడికి. ఇతర సలహాలపై గాణగాపురికి వెళ్ళినైనా నువ్వు గురుచరిత్ర పారాయణ చేయి. గురుచరిత్ర పదం పుస్తకం చూశారు ఎప్పుడన్నా? ఆ పుస్తకం పారాయణ చేయి, నీకేమన్నా మంచి జరగచ్చు అని చెప్పాడు. తర్వాత గాణగాపురికి వెళ్ళి మాట చెప్పాడు, అడిగి జరుగుతాను. గాణగాపురికి వెళ్ళి ప్రార్థన చేసి మొదలుపెట్టాడు. ఆ రోజు స్వప్నం కల్లో కనబడి ఒకరు కూడా వెళ్ళమన్నాడు. మొదలే రోగం తగ్గల, కుష్టి వ్యాధి. ఏదో గాణగాపురం అన్నాడు, అక్కడ నమ్మాడు. కల వచ్చింది, ఏందబ్బా కల వచ్చింది, పోదామా వద్దా అనుకోలే. అక్కడ నమ్మాడు. వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళాడు. అతని సేవడులో కొంతకాలం గడిపాడు. కుష్టి వ్యాధి అంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. పుండ్లు పడిపోతాయి, చీము కారుతూ ఉంటాయి, పురుగులు, ఈగలు అసహ్యంగా ఉంటాయి. మనం తలుచుకుంటే మనకు మనసు టంటా ఉన్నాం. మనం బాధపడేవాడు ఇంకెంత ఉంటాడా? ఆ బాధ భరించలేక, స్వామి నా ప్రాణం ఇక్కడ తీసి నీ కాలు చచ్చిపోతాను నేను, అంత ఆవేదనతో అతనికి పట్టుకున్నాడు. నా ఓపిక నశించిపోయింది, నీ పాదాలత నేను మరణించిన మరణించిన మరణించినైనా నా బాధ విముక్తి పొందుతాను అన్నాడు. నీకు అంత అవసరం లేదురా నాయన. ప్రశ్న అడిగాడు కదా, మలం తీసుకుని పూసుకో అన్నాడు. మలం అంటే చెప్ప అవసరం లే, దొడ్డికి అని చెప్తే అర్థమైపోతుంది. దాన్ని తీసుకుని పూసుకో అన్నాడు. సరే అట ఊర్లో పోయాడు, ఆడ దొడ్డికి కనపడితే పూసుకుంటామని. అలా తిరిగిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఎందుకు పూసుకునేదే, స్వామి దగ్గర పూసుకుంటే బాలా అనుకొని స్వామి ఇది బాధ చేస్తుంది, ఇతర బాధ కంటే ఇది మేలు కదా చెప్పేసి అలా చేశాడు. నాలుగైదు రోజుల్లోనే పుండ్లు మాడిపోయాయి. అక్కడ మలాన్ని మలం పనిచేసిందా, మాట పనిచేసిందా? మలం అనేది ఒక పరీక్ష. నమ్మాడు. పారాయణ చేయండి అన్నాం అనుకోండి, ఎన్ని పారాయణ చేయాలండి అంటాం.
పారాయణ చేయమంటే పదైంతకు పారాయణ చేయాలా? తొమ్మిది సరిపోతుంది అంటారా? అది మూడు సరిపోతుందా? అంటే మన వ్యవహారశైలి మాట్లాడుకుంటున్నామండి ఇక్కడ. మనం పారాయణకి క్వశ్చన్ వేసుకుంటున్నాం. అక్కడ మలం తినమన్నాడు, మలం పూసుకోమన్నాడు. ఎక్కడ కించిత్తైనా ఏంది స్వామి ఇది పూసుకోమంటున్నాడే, మందు మాకు ఇస్తాడని నేను అనుకుని వస్తే లేదా మాయ మాత్రం వేసి పో పోగొట్టచ్చు కదా అని ఆలోచన రాల. అందుకే విశ్వాసము చాలా బలీయమైంది. మరి విశ్వాసం పొందాలంటే ఏం చేయాలి? వారి తత్వం పట్ల ఆలోచన కలిగి ఉండాలి. ఆయన ఎంతటి వాడు, ఆయన సామర్థ్యం ఏమిటి అని ఎప్పుడైతే మనకు అవగాహన వస్తుందో అప్పుడు విశ్వాసం ఏర్పడుతుంది. పరీక్షించు ఎవరినైనా సరే. కొత్త వ్యక్తి వచ్చాడు అనుకోండి, మనం వాడిని గమనించకుండా ఇంట్లోకి రాణిస్తామా? వాడి పరీక్ష వాళ్ళు గుడి సద్గుణాలు తెలుసుకుని అనుకోండి, వీడిని నమ్మకంగా మన ఇంట్లో పెట్టేసి మనం ఎక్కడికైనా పోవచ్చు, ఇంట్లోకి రానిచ్చవచ్చు అని ఎలా అయితే మనకు కలుగుతుందో భగవంతుడు కూడా అంతే. మరి గాన్గాపురికి వెళ్ళాడు, దత్తాత్రేయుని ప్రార్థించాడు, గురుచరిత్ర పారాయణ చేశాడు. ఈ ఫలితం అంతా చూడండి విశ్వాసాన్ని పెంచింది. నేను పారాయణ చేశాను నాకేం ఫలితం రాలేదనుకుంటుంటాం, అది నిద్రాణంగా లోపల ఉంటుందండి. రోజు బస్కీలు తీస్తా మనం కనబడతా, నాకేమన్నా అంతకుముందు పది కిలోలు బరువు ఎత్తా ఉన్నాను నేను. బాగా ఆ జిమ్కి వెళ్ళిన తర్వాత యాభై కిలోలు ఎత్తా ఉండే, ఫలం కనబడదు కానీ లోపల ఉంటుంది. అలాగే మనం చేసే పూజ ఇవన్నీ కూడా లోపల నిదానంగా ఉంటుంది, అది మనకు తెలియదు. ఇతను గాన్గాపులో పారాయణ చేయడం, అక్కడ దర్శించడం, ఆ స్వామి చెప్పిన విశ్వాసం కలిగి ఉండడం, వచ్చిన తర్వాత స్వామి చెప్పినట్టుగా ఆ పని చేయడం వల్లే ఇతడు సత్ఫలితాన్ని పొందగలిగాడు. అప్పటి నుంచి వాడు ఊరు వెళ్ళి మరణానంత వరకు, అంటే చనిపోయేంత వరకు స్వామిని ఆరాధిస్తూనే ఉన్నాడు. సేవిస్తున్నాడు కాదు, ఆరాధిస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఆరాధన అంటే మన శరీరానికి ఏమైతే చేసుకుంటుంటామో ఆ విధంగా ఆయన ప్రతిరోజు ఆయన స్నానం చేయించడం, బోబెట్టడం, నిద్రపుచ్చడం, ఇది ఆరాధన, అది కృతజ్ఞత. ఒక్క సంఘటనకే మనకి ఎన్ని సంఘటనలు జరుగుంటాయి, అయినా మన అవిశ్వాసం ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు ఈ సంఘటన ద్వారా విశ్వాసాన్ని కోల్పోవద్దు. విశ్వాసాన్ని కోల్పోయినామంటే మనకే అనర్థం. వారు చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించు. ఎందుకంటే మహాత్ములు వాళ్ళు ఎన్నో నిదర్శనాలు ఇచ్చారు, ఎంతోమందికి అనుభవాలు ఇచ్చారు. అది విన్నావు, చూచావు, పొందావు. విన్నావు, చూచావు, పొందావు కూడా ఇంకా అనుమానమే.
కాబట్టి అనుమానం పెనుభూతం అంటారు పెద్దలు. అనుమానమే పెనుభూతం. కాబట్టి నువ్వు పెనుభూతాన్ని నువ్వు రప్పించుకోవద్దు అని చెప్పడం దీని ఉద్దేశం. ఇంకొకటికి శ్రీధర్ అనే బ్రాహ్మణుడు కర్ణాటక నుంచి వచ్చాడు. వాడు కా కడుపు నొప్పి అంట. కడుపుతో బాధపడతా ఉంటే భరించలేక ఈయన గాణగాపురం వెళ్ళాడు. అక్కడ దత్తాత్రేయుడు ప్రార్థించాడు. ఆయన కల్లా కనబడి శ్రీపురు వృక్షము, ఆకుల రసము, సొంటి పొడి, సైంధవ లవణం అంటే ఉప్పు అనుకోండి, కలిపి కుదర తాగు, నీ రోగం తగ్గుతుందన్నాడు. తెల్లవారింది, స్పష్టంగా గుర్తుంది. కానీ శ్రీపురు వృక్షం అంటే ఎలా ఉంటో తెలియలే. శ్రీపురు వృక్షం అంటే ఎలా ఉంటో తెలియదు తెలియలేదు. ఎంతమంది వైద్యులు అడిగినా చెప్పలేదు. మళ్ళా రాత్రిలో పడుకున్నాడు. స్వామి నాకు తెలియలేదు, నువ్వే చెప్పు దత్తాత్రేయం పట్టుకున్నాడు. ఆయన కనబడి అక్కలకోటలో ఒక పరమహంస ఉన్నాడు, ఆయన నీకు ఈ చెట్టు గురించి చెప్తాడు. పరమహంస అని పదం వాడాడండి ఇక్కడ. పరమహంస అని మనం రామకృష్ణ పరమహంస, రామకృష్ణ పరమహంస పేరున్నారు ఎప్పుడన్నా? రామకృష్ణ పరమహంస అంటారు. హంస, హంస మనం ఎవరు చూడలే. హంస ఏం చేస్తుంది మీకు తెలుసా? పాలు మాత్రమే తీసుకుంటే నీళ్ళు మాత్రం వస్తాయి, ఇది మాత్రం మనకు తెలుసు. కానీ ఎవరు మనం చూడలే. అంటే ఏంటి? చెడు లేస్తుంది, మంచిని తీసుగ్రహిస్తారు. మహాత్ములు అటువంటి స్థితి పొందినవారు. వాళ్ళు ఉన్నతమైన వాళ్ళు పరమహంస. అదే అక్కలకోట స్వామి పరమహంస, ఆయన పోయినాడంటే నీకు ఆ చెట్టు గురించి చెప్తాడన్నాడు. సరే, స్వామి దగ్గరికి వెళ్ళాడు. స్వామి వెళ్ళిన దగ్గరికి వెళ్తే స్వామి ఒక ఆంజనేయ స్వామి గుళ్ళో కూర్చున్నాడంట. చూస్తానే నమస్కారం పెడతానే వేప చెట్టు అని శ్రీపుర వృక్షం అని అంటారు అన్నాడు. నేను చెప్పలే. అంటే ఇప్పుడు ఈయనెవరు, దత్తాత్రేయుడు అనాలన్నా లేదా మామూలుగా అక్కలకోట స్వామిలో పిచ్చివాడు అనాలన్నా? అంటే సాక్షాత్ దత్తాత్రేయుడే ఈ అవతారం. అంటే దత్తాత్రేయ అవతారంలో శ్రీపాదవల్లభుడు, నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కలకోట స్వామి, సాయినాథుడు. ఇప్పుడు ఆయన చెప్పాడంటే ఏమిటి? ఈ సార్ దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ విష్ణు శివ యొక్క స్వరూపమే ఈ యొక్క స్వరూపం. కాబట్టి అది వేప చెట్టు, ఆ సొంటిపొడి సంధ్య లవణం వేసుకొని వేప రసం తాగినామంటే మూడు రోజులు జబ్బు తగ్గిపోతుంది. టైం కూడా చెప్పాడు. తగ్గిపోతుంది అనలే, మూడు రోజులు తగ్గిపోతుంది. అంత స్పష్టంగా చెప్పగలడా టైంతో పాటు? ఆయన సాక్షాత్ భగవత్ స్వరూపుడు కాకపోతే. అలాగే చేశాడు. తన బాధలను సంపూర్ణంగా విముక్తుడైనాడు. ఇక్కడ విశ్వాసం పనిచేసిందా, ఇంకేమైనా పనిచేసిందా?
అక్కడికి ఆ విశ్వాసమే, ఆ కుష్టి వ్యాధికి, ఇతని కడుపున వాడికి విశ్వాసమే. ఒక ఒక ఊరిలో అది హరిజనవాడంట. స్వామి అక్కడ కూర్చున్నాడు. ఒక పెద్దగా అగ్రవర్ణం, పెద్ద మంచి కులం ఉంటారు కదా, ఆమె వచ్చింది, బిడ్డలు లేరు నాకు కావాలనేసి. ఇక్కడ పరీక్షిస్తాడు కదా, వెంటనే ఆవిడ ఎముకుంటే తీసి చేతిలో పెట్టాడు. బిడ్డగాళ్ళు వచ్చావు, ఎముక చేతిలో పెట్టాడు. వేసింది ఎముక తీసుకుంటారా? అసహ్యంగా కొనేసి చేయి చాపల. పక్కనే ఉన్న హరిజన స్త్రీ చేయి చాపిందంట, ఆ చేతిలో పెట్టాడు. ఆమెకి సంతానం వచ్చింది, ఆమెకు సంతానం లేదు, ఈమె సంతానం కలిగింది. ఎముక పెడితే సంతానం కలుగుతుందా అన్న ఆలోచన ఏమికి రాలే. ఎవరికి? చదువుకున్నా చదువుకోకుండా వాళ్ళకి రాలే, చదువుకున్నారే నా బోటుకోడు. అందుకే చదివినాడు కన్నా ఏమంటారా, ఎందుకని మేలు, ఎందుకని మేలు అంటారు, ఎందుకు వచ్చింది ఆ స్తోత్రం చెప్పండి.
చదవనడుగు. చదవను.
చదువు చదువులో కన్నా చాకలవాడు మేలు అనే పదం విన్నామ్మా. ఏమ్మా, నీ ఇంట్లో గుడ్డలు తీసుకున్నాడు, మా ఇంట్లో గుడ్డలు తీసుకున్నాడు, మీ ఇంట్లో గుడ్డలు తీసుకున్నాడు, అన్నీ కలిపేశాడా, అన్నీ కలిపి గుతికినాడా? మనం ఎవరెవరు తెచ్చి వాడిని చేస్తున్నాడు. ఎక్కడ తప్పుతుందా? ఒక గుడ్డ తప్పుతుంది, తప్పేదానికి ఆస్కారం ఉండదు. మనం ఎంత గుర్తుండాలా అది. కాబట్టి ఇవి చదువుకురాకపోయినా ఇవి జ్ఞానం ఉంది. ఏం జ్ఞానం? ఆయన మహాత్ముడు, ఆయన ఏమి ఇస్తే నాకు ప్రసాదం. చదువు అగ్రకుర్ణమే, కులం పెద్దదే, కానీ భావం లేదే. ఆత్మశుద్ధి లేని ఆచారం మేలన్నాడు కదా వేమన. ఇక్కడ శుద్ధి లేకుండా ఎన్ని దశలు వేసుకుని ఏ ఉపయోగం ఉంటుంది? చిత్తశుద్ధి లేని పూజ చేయాలా? నీ మనసు శుద్ధంగా లేకుండా ఎన్ని పూజలు ఏం ఉపయోగం ఉంటుంది? ఆయన ఫలితం పొందింది. ఆయన చదువుకున్నాడు, పాండిత్యం ఏమీ లేదు, ఆయన మహాత్ముడు. అట్లాగే ఒక నిరుపేద, కనీసం ఒక పూట కూడా గడుపు లేదు. బాబా ఆయన స్వామి దగ్గరికి వచ్చి మౌనంగా నిలబడ్డాడు. స్వామి, నా భార్య ఇది, నా అవసరం నీకు తెలుసు. తన దృష్టిని ఆయన పాదాల మీద మీద నిలిపేవాడు. అంటే నిరంతరము ఆయన వైపు చూస్తూ, ఆయన పాదాల వైపు చూస్తూ ఉండేవాడట. అప్పుడు కూడా ఇక్కడ హరిజన వాళ్ళు కూర్చున్నాడు స్వామి. ఇంకెక్కడ స్థలం దొరకలే ఆయనకి. అది పెద్ద స్థలం పరీక్ష చేయడానికి అంతా వచ్చేవాళ్ళు వస్తారా రారా, మడి అనుకుంటారా ఆచారం అనుకుంటారా అంటే ఉద్దేశం ఎందుకు అది ఉండకూడదురా, అందరూ సర్వసమానం చెప్పడం ఉద్దేశమే. చూడండి, వెంకయ్య స్వామి నెల్లూరులో ఉండకూడదా? ఉండకూడదు. ఎంతమంది ఉండమని చెప్తారు? ఎక్కడో గొలగ ముడుకు తిని చేరినాడు, ఎందుకు చేరుంటాడు?
అక్కడ ఉండేవాళ్ళు తరించాలి. మహాత్ములు ఎందుకు హరిజనవాడికి వచ్చారు? వీళ్ళు తరించాలి, వీళ్ళు అక్కడికి రాలేరు కదా. అంతకని భగవంతుడు వాళ్ళ దగ్గరికి వస్తాడు. అర్థమని భావిస్తున్నాం. భగవంతుడికి అందరూ సర్వసమానం. అది చెప్పడం వాళ్ళ ఉద్దేశం అండి. ఇది ఎందుకు అడ్వాన్స్ అవసరం ఏంది? బాబా షిరిడి యొక్క షిరిడి అని ఊరి పేరు ఎవరు తెలియదు అసలు. మనం సద్గ షిరిడి చూశాం కదా నిన్ననే. షిరిడి ఆ ఊరి పేరు ఎక్కడ లేదే, బాంబే దగ్గర అంటాడు. నేను ఇప్పుడు వెళ్ళలేదంటాడు. మళ్ళా ఇంజనీరు అంటే అంత తెలియని ఊరు అనమాట షిరిడి. ఆ ఊరు చాటు కూర్చున్నాడు ఆయన. అలాగే గొలగమూడి వెంకటేశ్వర కూర్చున్నాడు. భరద్వాజ మాస్టర్ గారు విద్యానగర్ పన్నెండేళ్ళు నుంచి కూర్చున్నాడు ఆడ. ఆ ఊరికి ఎట్లా ఉంటుంది తెలిసిందా? ఇది నాకు బాగా ప్రశాంత చెట్లు గిట్లు ఉండాలి, మొత్తం ఎర్రమట్టి ఎర్ర పెద్ద రాళ్ళు గుండ్రాళ్ళే. ఇక్కడ రా గుండ్రాళ్ళు లేదు కదా ఇక్కడ, బెత్తగా ఉన్నాయి ఈ ఊర్లో. గుండ్రాళ్ళు అంటే ఆ ఊళ్ళో ఉండేవాళ్ళ మనసు ఆ గుండ్రాళ్ళు అంటే విద్యానగర్లో ఉండేవాళ్ళే అటువంటి కఠినమైన మనసు గల ప్రాంతం అది. ఆ కఠినమైన ప్రాంతంలో భరద్వాజ మాస్టర్ గారు వెళ్ళి దాన్ని సున్నితంగా చేశాడు. అదే బాపట్లో ఉండకూడదా మాస్టర్ గారు, ఒంగోలులో ఉండకూడదా? అక్కడంతా పనిచేశాడు మళ్ళా ప్రొఫెసర్గా. హైదరాబాద్లో పనిచేశాడు ప్రొఫెసర్గా. హైదరాబాద్ కన్నా ఎక్కడైనా ఉద్యోగమే కదా. హైదరాబాద్ వదులుకున్నాడు, ఒంగోలు వదులుకున్నాడు, బాపట్ల వదులుకున్నాడు, విద్యానగర్లో సెటిల్ అయ్యాడు. అంటే భగవంతుడి ప్రేమ ఎలా ఉంటుందో అదంటే అసలు సిసలైన మహాత్ములు ఎలా ఉంటే ఇలా ఉంటారండి. ఆ హరిజనులు కూర్చుంటే స్వామి దగ్గర కూర్చుంటేనే వెంటనే అక్కడ ఎముకలు పోకుంటే ఏరుకోరన్నాడు. నేనేదో డబ్బిస్తాడో భీమిస్తాడు కూడా వస్తే ఎముకలు ఏరుకోమంటున్నాడు అంటున్నాడు. ఏమయ్యా ఎముకలు ఎట్ట ఏరుకుంటాము? తినేసి కూడా మన కోళ్ళు కోస్తాము, ఎముకలు ఆడ బారేస్తాము, తింటామా? అంతెందుకండి, చేపలు బ్రహ్మాండంగా తింటాం మనం, తినేవాళ్ళమే కదా. మనం ట్రైన్ ఎక్కామనుకోండి, ఏమైనా చేపలు కంప పెట్టి ముక్కు మూసుకుంటాం. చేపలేమో తింటివి, ఆడే ముక్కు మూసుకుంటే బా దూరంగా పెట్టి మా బంగప్ప, దూరంగా పెట్టి గప్ప. మీరు అంటారులేండి, మీకంతా మీరు బుద్ధిమంతులు కదా, మీరెవరు అంటారు. నా సంగతే మాట్లాడుకుంటున్నాడు కదా. మళ్ళీ బా రండి రండి ఆయన బాబా ముందు మా ఇంటికి వచ్చి బా మాకి మా చేపలు మంచి చేపల అలా అంటారు మళ్ళీ పిలుస్తారు కదా. ఇది మన పరిస్థితి. దీనికి తెలుసు మన స్వామికి, అందుకనే ఇటు అలవాటు చేస్తున్నాడు, ఆశ్రయించుకోబాకండి జనాలు అనేసి. ఆ ఏమని ఉందంటే ఈయన చిక్కులో పడ్డాడు. ఏంటబ్బా ఎట్ చేద్దాం బా, మనమేమో సహాయం వచ్చాము, తల గోక్కుంటున్నాడు. ఇంకా అన్నమాట ధిక్కరించకూడదు, చెప్పాడు కదా, చెప్పి చేయాలి. ఎందుకంటే ఇంతకు అనుభవాలు చాలా చూసుంటాడు కదా. సరే అట్టా అట్టా చూసా కళ్ళు మూసుకొని రెండు ఎముకలు తెట్టేసుకున్నాడు.
చిన్నవి చూసుకొని మూట కట్టుకున్నాడు, మౌనంగా కలుపుకున్నాడు. హో ఇంకెందుకు నుంచొని ఇక్కడ నిలబడినావు, వెళ్ళిపోనాడు. సరే చాలా చెప్పాడు, వెళ్ళిపోమన్నాడు, ఇంకా వెళ్ళిపోయినాడు. పోతా ఉంటే అది కాస్త బరువు వస్తూ ఉండదు. ఎముకలు ఏం బరువు ఉంటుందా, ఏమైనా కండ ఉంటుందండి ఏమన్నా? యాద బరువు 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 చూస్తే బంగారు కడ్డీలు. అది కొంచెం పెద్ద వెతుకుని ఉంటే పెద్ద బంగారు కడ్డీ వచ్చి ఉంటుంది కదా, చూస్తే దాంట్లో బంగారు కడ్డీలు ఉన్నాయి. సంకల్పం మాత్రం చేతనే ఆ ఎముకలను కూడా బంగారంగా మాత్రమే దివ్య శక్తి సంపన్నుడు. అది స్వామి యొక్క లీల. నమ్మిన వాడికి నమ్మినంత విశ్వాసం సడలకూడదు. ఎందుకంటే మనకు శ్రేయస్సు చేకూర్చకూడదు భగవంతుడు వచ్చాడండి. ఏ భగవంతుడైనా సరే మనకు మంచి చేయాలని వస్తారు, కానీ మనం మనం చెడిపోవాలని, మనం చెడగొట్టాలని, మనం ఇబ్బంది పెట్టాలని, మనం కష్టపెట్టాలని ఏ భగవంతుడు రాడు, వాడు భగవంతుడే కాడు. ఆ భావం పెట్టుకుంటే భగవంతుని కష్టపెడుతున్నాడనే ఆలోచన మనకి రాదు. మనకి ఆలోచన వస్తుంది. మనకైనా కష్టం వచ్చింది అనుకోండి, దేవుడా నాకే ఎందుకు ఇష్టం అంటాం. అంటే ఎదుటివాడికి ఆయన కష్టం ఇవ్వలేదని మన భావన. నా బోటిగాడు దేవుడు అడిగాడు, ఏంది బాబా భగవంతుడు నా పెద్ద కష్టం ఇచ్చేసావు అంటే, ఎంత కష్టం అన్నాడు. పెద్ద మూట బాబా అన్నాడు. సరే పలానా ఏటి దగ్గరికి రారా, నీ మూట ఆడ భారీ ఆడుంటాయి కష్టం మూటలు, ఏదో ఒకటి పట్టుకురారన్నాడు. ఇదే బాగుందనేసి పెద్ద మూట పెట్టుకొని పోయినా చెంగాలమూడి ఏటి కాడికి. ఆడపోయి చూస్తేనా నాకన్నా పెద్ద పెద్ద మూటలు ఉన్నాయి ఆడ. ఈ మూటే నాకు చాలా అని చెప్పేసి వచ్చేసాను అనమాట. మన కష్టం పెద్ద కష్టం, నా కష్టం నాకన్నా పెద్ద కష్టం ఎంతమంది ఉన్నారు ఒక్కసారి పరిశీలిస్తే మనకు అర్థమవుతుందండి. అది చూడం మనం, నాకే ఎందుకు ఇస్తామంటాం. ప్రతి ఒక్కటి ఆలోచించిన జీవితంలో అందరూ బాధపడే వాళ్ళమే, కానీ మన బాధే పెద్ద బాధ మనకు అనిపిస్తుంది. మరి మనకన్నా బాధపడేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో అని ఆలోచించామనుకోండి, బాధే ఉండదు. అది చెప్పడం మహాత్ముల యొక్క ఉద్దేశం అది. ఇట్లా ప్రతి ఒక్క విషయం అండి, అది ఇదని కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా మనం గమనించగలగాలి. లివ్ ఇన్ ప్రజెంట్, వర్తమానం ఉండ ఉండగలగాలి. ఇలా చేస్తే నమ్మిన వారికి నమ్మినంత మనం సత్ఫలితాన్ని మనం పొందగలము. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ.